హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఏంటి పిల్ల పొద్దు పొద్దున్నే పార్క్లో తిరుగుతుంది అనుకున్నారా? ఏం లేదండి, మాకు తెలిసిన మేడం వాళ్ళు యోగా చేస్తుంటే నేను మీకు చూపిద్దామని వీడియో తీద్దామని వచ్చాను. పదండి చూసేద్దాం. ఇదిగోండి మేడమ్స్ అయితే ఇలా యోగా చేస్తున్నారండి. ఈ మేడం వాళ్ళు డైలీ యోగా చేస్తారండి. వీళ్ళ హెల్త్ సీక్రెట్ యోగానే. ఎంత ఫిట్నెస్గా మంచిగా హెల్తీగా ఉన్నారంటే వీళ్ళు డైలీ యోగా చేస్తారు. నేను కూడా చూసి నేర్చుకుందామని వెళ్ళాను. వీళ్ళు యోగా ముద్రలు అవి మీరు కూడా చూసి మేడం చెప్తున్నవన్నీ వినండి. మేడం చెప్తున్నారనమాట, ఏ ముద్ర ఏంటి అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నారనమాట. ఇప్పుడు మీరు కూడా చూస్తూ అవి నేర్చుకోండి, హెల్త్ చాలా ఇంపార్టెంట్ కదా.
దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం గురుభ్యో నమః.
స్టార్టింగ్ అయితే యోగా మంత్రం అది చెప్పేసిన తర్వాత ఎక్సర్సైజ్ అది స్టార్ట్ చేశారండి. ఇది కూడా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మేడం, కానీ నాయిస్ వచ్చిందని కొంచెం వాయిస్ తీసేయాల్సి వచ్చింది, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాల్సి వచ్చింది, లెంత్ ఎక్కువ అయిపోతుందని. బాడీలో ప్రతి పార్ట్తో మేడము యోగా ఎలా చేయాలో చూపించారు. హ్యాండ్స్ అటు ఇటు చూపిస్తూ, కళ్ళతో, హెడ్తో, నెక్తో, బాడీలో ప్రతి పార్ట్తో అనమాట యోగా ఎలా చేయాలో మనకి చక్కగా సింపుల్ టిప్స్ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఇదేమీ డబ్బులు ఇచ్చి నేర్చుకునేది కాదండి. మన రాజీవ్ నగర్ కాలనీలో సెకండ్ పార్క్లో వీళ్ళు డైలీ చేస్తారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. మనీ ఏం కాదండి, ఫ్రీగానే. మన హెల్త్ మనకే మంచిది కదా, మంచిగా ఉండడం కావాలి కదా. హెల్త్ హెల్త్ పట్ల ఎవరికి శ్రద్ధ ఉండదండి. ఎంత హెల్తీగా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటాం. అందుకని చెప్పి డైలీ యోగా చేస్తారు. మేడం వాళ్ళతో ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి డైలీ జాయిన్ అవ్వచ్చు అనమాట. వీళ్ళు ఎప్పటి నుంచో యోగా చేస్తున్నారు ఈ మేడం వాళ్ళు. అందులో టీచర్సు, ఆఫీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, షాప్ చేస్ షాప్ బిజినెస్ చేసేవాళ్ళు, అందరూ రకరకాల టైప్ ఆఫ్స్ మేడమ్స్ ఉన్నారనమాట. అందరూ కలుసుకొని ఇవాళ సండే కాబట్టి కొంతమందే వచ్చారు, ఎక్కువ మెంబర్స్ ఎవరు రాలేదు. ఉన్న కొంతమందితో ఇవాళ కవర్ చేశాను. నెక్స్ట్ డే టూలో అట్లా కవర్ చేస్తాను అనమాట.
యోగాలో సూర్య నమస్కారాలకి ప్రత్యేకమైన స్థానం ఉంది. సూర్య నమస్కారాలు మన బాడీ స్ట్రెంగ్త్ అవటానికి, రీజువినేషన్.
ఆరోగ్యంగా ఉండటానికి, ఫిట్నెస్కి ఆల్ రౌండ్ బాడీ వర్కౌట్ లాగా పనిచేస్తుంది. డైలీ సూర్య నమస్కారాలు చేస్తే అనారోగ్యము దరిచేరదు. ఇందులో మంత్రంతో కూడిన సూర్య నమస్కారాలు ఇప్పుడు మేము చేస్తున్నాము. మొత్తం ఇరవై నాలుగు రౌండ్స్ చేస్తున్నాము. ఫస్ట్ రౌండ్లో రైట్ లెగ్తో ఉంటుంది, సెకండ్ రౌండ్ లెఫ్ట్ లెగ్తో ఉంటుంది. ఈ విధంగా ట్వంటీ ఫోర్ రౌండ్స్ సూర్య నమస్కారాలు చేసాము. అందరూ సూర్య నమస్కారాలు చేసి ఆరోగ్యంగా ఉండండి. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం కృష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమో నమః. ఓం మిత్రాయ నమః. Two, three, left leg, four, five, six, seven, eight, left leg, nine, ten, five, six, ten, eleven, twelve. ఓం సూర్యాయ నమః. Two, three, four, eleven, twelve. ఓం సూర్యాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పుంస్నే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమో నమః. ఓం మిత్రాయ నమః. Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. ఓం రవయే నమః. Seven, eight, nine, ten, eleven, twelve.
Four, two, three, four, five, six, seven, eight, eleven, twelve. Om సూర్యాయ నమః. Two, three, four, Five, six, seven, eight, nine, ten, eleven, twelve. Om Bhanave Namaha. Two, three, four, five, six, seven, eight, nine, ten, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
నమః.
Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Om Bhavaya Namaha. Two, three, four, five, six, ten, eleven, twelve.
నమః. Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Om గణపతాయ నమః. Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve. Om హరిజయ నమః. Two, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve.
Namaha.
Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven.
Om Adyaya Namaha.
Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven.
Om Savitre Om Savitre Namaha.
Two, three, four, five, six, seven, eight, nine, ten, eleven.
సంగోండి. సప్తాశ్వరథమారూఢం
సప్తాశ్వరథమారూఢం
ప్రచండం కశ్యపాత్మజం
ప్రచండం కశ్యపాత్మజం
శ్వేతపద్మధరం దేవం
శ్వేతపద్మధరం దేవం
త్వం సూర్యం ప్రణమామ్యహం
త్వం సూర్యం ప్రణమామ్యహం
త్వం సూర్యం ప్రణమామ్యహం.
త్వం సూర్యం ప్రణమామ్యహం.
ప్రత్యక్ష దైవము ఆరోగ్య ప్రదాత అయిన సూర్య భగవాన్ని ట్వంటీ ఫోర్ రౌండ్స్ ఆసనాలు వేసి ప్రార్థించాము. సంపూర్ణమైన ఆరోగ్యము, పరిపూర్ణమైన ఆయుష్ మనకు మన కుటుంబ సభ్యులందరికీ ప్రసాదించవలసిందిగా ఆ సూర్య భగవాన్ ప్రార్థిస్తున్నాం. క్లాప్స్.
చూశారు కదండి, మేడం సూర్య నమస్కారాలు అవి చేశారు. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో తీయాల్సి వచ్చింది, లెంత్ ఎక్కువైందని చెప్పి. మేడం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. హెల్త్ విషయంలో అందరూ కేర్గా ఉండి మంచిగా మీకు నచ్చిన టిప్స్ ఫాలో యోగా అయితే నేర్చుకోండి. Please like, share, subscribe my channel. మళ్ళీ నెక్స్ట్ డే టూ వీడియోతో కలుద్దాము. అంతే వీడియో. Bye bye.